Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. TS EAMCET 2025 counselling వెళ్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియో అనమాట ఇది. ఏంటంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ వెళ్ళే వాళ్ళకి అసలు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఏ బ్రాంచ్ కింద ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయి ఏంటి అని తెలిస్తే వాళ్ళకి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సిఎస్ఏ అంటే computer science and engineering with artificial intelligence 201 seats ఉండగా 156 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 45 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే CSC computer science and engineering course పరంగా 28,246 సీట్స్ ఉండగా 27,657 సీట్స్ మాత్రమే ఫిల్ అయ్యాయి, 589 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే IT information technology పరంగా 3,960 ఉండగా 3,849 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 111 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే CSC computer science and engineering with cyber security పరంగా 1,560 సీట్స్ అనేవి ఉండగా 1,528 సీట్స్ మాత్రమే ఫిల్ అయ్యాయి, 32 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే సిఎస్డి పరంగా computer science and engineering with data science పరంగా 7,600 సీట్స్ ఉండగా 7,295 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 305 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే సిఎస్ఎం పరంగా computer science and engineering with artificial intelligence and machine learning పరంగా 13,540 సీట్స్ ఉండగా 13,093 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 447 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే computer science and information technology పరంగా 271 సీట్స్ ఉండగా 221 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 50 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. AIM artificial intelligence and machine learning పరంగా 913 సీట్స్ ఉండగా 880 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 33 ఖాళీగా ఉన్నాయి. AID artificial intelligence and data science పరంగా 1301 ఉండగా 1276 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 25 ఖాళీగా ఉన్నాయి. CSG computer science and design పరంగా 91 సీట్స్ ఉండగా 39 ఫిల్ అయ్యాయి, 52 ఖాళీగా ఉన్నాయి. అలాగే computer engineering with software engineering అనే కోర్సు పరంగా 138 సీట్స్ ఉండగా 127 ఫిల్ అయ్యాయి, 11 సీట్స్ ఖాళీగా ఉన్నాయి. టోటల్గా computer science and IT related పరంగా మొత్తం 58,742 సీట్స్ ఉండగా అందులో 57,042 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, ఇంకా 1,700 సీట్స్ అనేవి ఉన్నాయి. ECE electronics and communication engineering పరంగా 10,967 సీట్స్ ఉండగా 10,099 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 868 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే triple E electrical and electronics engineering పరంగా 4,695 సీట్స్ ఉండగా 3,519 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 1,176 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే ETE electronics and telecommunication engineering పరంగా 21 ఉండగా 7 సీట్స్ అనేవి ఫిల్ అయ్యాయి, 14 ఖాళీగా ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ పరంగా 3,376 సీట్స్ ఉండగా 2,756 సీట్స్ అనేవి ఫిల్ అయ్యి 620 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే మెకానికల్ ఇంజనీరింగ్ పరంగా 3,230 ఉండగా 2,401 సీట్స్ అనేవి ఫిల్ అయ్యి 829 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే ప్లానింగ్ పరంగా 43 సీట్స్ ఉండగా 24 సీట్స్ అనేవి ఫిల్ అయ్యి 19 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే digital techniques for design and planning DTD అనే కోర్స్ 65 ఉండగా 64 ఫిల్ అయ్యాయి, కేవలం 1 సీట్ మాత్రమే ఖాళీగా ఉంది. బయోటెక్నాలజీ BIO పరంగా 125 ఉండగా 86 సీట్స్ అనేవి ఫిల్ అయ్యి 39 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. ఫుడ్ టెక్నాలజీ FDT 83 ఉండగా 82 ఫిల్ అయ్యి 1 ఖాళీగా ఉంది. అండ్ అదేవిధంగా మైనింగ్ ఇంజనీరింగ్ పరంగా 287 సీట్స్ ఉండగా 211 సీట్స్ మాత్రమే ఫిల్ అయ్యి 76 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. టెక్స్టైల్ టెక్నాలజీ పరంగా 130 ఉండగా 69 మాత్రమే ఫిల్ అయ్యాయి, 61 వేకెంట్గా ఉన్నాయి. అలాగే ఫార్మాసిటికల్ ఇంజనీరింగ్ పరంగా 67 సీట్స్ ఉండగా 23 మాత్రమే ఫిల్ అయ్యి 44 ఖాళీగా ఉన్నాయి. అలాగే బిల్డింగ్ సర్వీస్ ఇంజనీరింగ్ పరంగా 65 ఉండగా 20 ఫిల్ అయ్యి కేవలం 45 సీట్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఓవరాల్గా అన్ని బ్రాంచెస్ కలుపుకొని 5493 సీట్స్ అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇవి బ్రాంచ్ వారీగా ఖాళీగా ఉన్న సీట్స్ యొక్క డీటెయిల్స్ అనమాట. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మా నుంచి మీకు ఎంసెట్ మెంటర్షిప్ కావాలి అనుకున్నా సరే మీ కింద కనిపిస్తున్న నెంబర్కి పింగ్ చేయొచ్చు. వాట్సాప్ ద్వారా మేము అవైలబుల్గా ఉంటాం. Thank you, thanks for watching.